మరికొద్ది రోజులు సాగునీరు అందించాలని హెచ్ఎల్సీ, జీబీసీ ఆయకట్టు రైతుల విజ్ఞప్తుల మేరకు రాష్ట్ర ఆర్థిక మంత్రి 'పయ్యావుల కేశవ్, ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు చొరవతో తుంగభద్ర బోర్డు అధికారులకు చేసిన విజ్ఞప్తులు ఫలించాయి. దీంతో కర్ణాటకలోని హొస్పేట వద్ద ఉన్న అంతర్రాష్ట్ర జలాశయం తుంగభద్ర నుండి హెచ్ఎల్సీ మెయిన్ కెనాల్కు మంగళవారం సాయంత్రం నీటిని విడుదల చేశారు. అనంతపురం జిల్లాకు కేటాయించిన కోటాకు మించి మొత్తం 33 టీఎంసీల నీరు అందాయి. దీంతో బోర్డు అధికారులు ఈ నెల 10న కెనాల్కు నీరు బంద్ చేశారు. సాగునీరు బంద్ కావడంతో రాయదుర్గం, ఉరవకొండ నియోజకవర్గాల్లోని హెచ్ఎల్సీ, జీబీసీ ఆయకట్టు కింద సాగు చేసిన పంటలు ఎండుముఖం పట్టాయి. ఈ నేపథ్యంలో రైతులు మంత్రి 'పయ్యావుల, ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులకు మరికొద్ది రోజులు నీరు విడుదల చేస్తే పంట చేతికొస్తుందని విజ్ఞప్తులు చేశారు. ఈ మేరకు బోర్డు అధికారులతో వారు చర్చించారు. కేసీ కెనాల్ కేటాయింపుల నుండి ఎట్టకేలకు 0.5 టీఎంసీల నీరు HLMCకి విడుదల చేశారు. 2 రోజుల్లో నీరు బొమ్మనహాల్కు చేరుతుందని అధికారులు తెలిపారు. సాగునీరు విడుదలతో ఆయకట్టు రైతుల్లో హర్షం వ్యక్తమవుతోంది. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.